జిహెచ్ఎంసి కార్యాలయంలో చోరీ యత్నం, సర్వర్ల వైర్లు కత్తిరించిన దుండగుడు. సో మీరు చూసుకున్నట్లయితే Hyderabad G H M C Greater Hyderabad Municipal Corporation పరిధిలోని కూకట్పల్లి జోనల్ కార్యాలయంలో రాత్రి ఒక దుండగుడు చోరీకి యత్నించాడు. సర్వర్ రూమ్లోకి చొరబడి మెయిన్ సర్వర్లు వైర్లు కట్ చేశాడు. దీంతో కూకట్పల్లి మూసాపేట్ సర్కిల్లో జిహెచ్ఎంసి ఆన్లైన్ సేవలు నిలిచిపోయాయి. బుధవారం ఉదయం అధికారులు మెయిన్ సర్వర్లు పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఈ ఘటనపై అధికారులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా ఎవరనేది తెలియలేదు. మొత్తం మీద ఏది ఏమైనా ఇక్కడ ఏకంగా జిహెచ్ఎంసీకి సంబంధించి రావాల్సిన ఆన్లైన్ సేవల్ని కట్ చేసి దాని ద్వారా ఇక్కడ ఆన్లైన్గా డబ్బులను అయితే కొల్లగొట్టాలని చెప్పేసి చూడడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా పోలీసు కంప్లైంట్ అయితే ప్రజెంట్ చేశారు పోలీసులకి, దర్యాప్తు అయితే జరుగుతుంది, చూడాలి మరి. సో ఏకంగా ఇంత పెద్ద కార్పొరేషన్లో ఆన్లైన్ సేవలన్నిటికి సంబంధించి కూడా సర్వర్లు హ్యాక్ చేయడం అంటే కేవలం ఒక వ్యక్తి వల్ల అయితే కాదు, దీనికి సంబంధించి ఒక ఒక ముఠా అయితే ఉంటుందని అక్కడ అనుమానిస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.